Virat Kohli సంగతి తెలిసిందేగా, ఏది ఓ పట్టాన దాచుకోడు, ఎవరిది వాళ్ళకి తిరిగిచ్చేస్తాడంతే. ఈ ఐపీఎల్లో కాంతారా సెలబ్రేషన్ని ఫేమస్ చేశాడు KL Rahul. తనను ఆర్సీబీ జట్టులోకి తీసుకోలేదనే కోపంతోనో ఏమో ఏప్రిల్ పదిన జరిగిన మ్యాచ్లో ఆర్సీబీని బెంగళూరు చిన్నస్వామి స్టేడియంలోనే ఓడించి కాంతారా సెలబ్రేషన్ చేశాడు KL Rahul. బ్యాట్ని నేలలో దింపుతూ, ఈ నేల నాది, చిన్నప్పటి నుంచి ఇదే పిచ్పై ఆడి పెరిగిన వాడిని కనుక దీనిపై మొత్తం హక్కు అంతా తనకే ఉందంటూ రాహుల్ రీక్రియేట్ చేసిన కాంతారా సీన్ ఆ రోజు సోషల్ మీడియానైతే షేక్ చేసింది. అయితే ఆ రోజు సైలెంట్గా ఉండిపోయిన ఆర్సీబీ అండ్ virat kohli నిన్న ఢిల్లీతో ఢిల్లీలోనే జరిగిన మ్యాచ్లో రివెంజ్ మాత్రం తీర్చుకున్నారు. ఢిల్లీ విసిరిన నూట అరవై మూడు పరుగుల లక్ష్యాన్ని చేసి చేసే క్రమంలో పవర్ ప్లేలోనే మూడు వికెట్లు కోల్పోయినా కంగారు పడకుండా నిబ్బరంగా ఆడాడు virat kohli. కృణాల్ పాండ్యాకే ఎక్కువగా స్ట్రైక్ రొటేట్ చేస్తూ ఈ సీజన్లో తను ఆరో హాఫ్ సెంచరీ కూడా సాధించాడు. ఫలితంగా ఆరెంజ్ క్యాప్ని అందుకున్నాడు కోహ్లీ. అయితే టార్గెట్ ఫినిష్ చేయడానికి కొంచెం ముందుగా virat kohli అవుట్ అయ్యాడు. కానీ పాండ్యా టిమ్ డేవిడ్తో కలిసి మ్యాచ్ ముగించేసిన తర్వాత మళ్ళీ గ్రౌండ్లోకి వచ్చిన కోహ్లీ KL Rahul దగ్గరికి వెళ్ళి కాంతారా సెలబ్రేషన్ను చేసి చూపించాడు. ఈ గ్రౌండ్ నాదిరా రాహుల్ అంటూ సరదాగా కేఎల్ రాహుల్ను హగ్ చేసుకుని టీస్ చేశాడు కోహ్లీ. మ్యాచ్ ఓడిపోయిన చిరుకోపంలో ఉన్న రాహుల్ కూడా సిగ్గుపడుతూ కనిపించాడు. ఆట కోసం తాపత్రయపడడం, విపరీతంగా గేమ్ని ఎంజాయ్ చేసే కోహ్లీ నేచర్ను ఈ సీన్ వివరిస్తోంది అంటున్నారు కింగ్ కోహ్లీ ఫ్యాన్స్.